అందరికీ నమస్తే అండి. మేము ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ముల్లా రఫీక్ అన్న గారికి చూడడానికి వచ్చినాము. ఎందుకంటే గత వారం శుక్రవారం ఆయనకి యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ అంటే కే కుక్కల బెడద నుంచి జరిగిన యాక్సిడెంట్ అది. పరామర్శించడానికి వచ్చినాము. కానీ బాధాకరం విషయం ఏంటంటే మా టీం సభ్యులు, గుడ్ మార్నింగ్ టీం సభ్యులు అయినా కానీ, మా మేడం టీడీపీ అంజూసి గాంధీ గారు అయితేనేమి మొత్తం మొత్తం సబ్జెక్ట్ ఏందనేది మొత్తం చెప్పారు. మేజర్గా ఏంటంటే మున్సిపాలిటీ సంబంధించి కమిషనర్ గారు కుక్కల సమస్య బెడద చాలా ఉందని చెప్పి మేము ఎన్నోసార్లు వీడియోస్ మీకు పెట్టడం జరిగింది, మెసేజ్ ఇవ్వడం జరిగింది. మేము ఒక్కరే కాదు, చాలా మంది బాధితులు కూడా మీ దగ్గర కంప్లైంట్ వారు తీసుకొచ్చారని చెప్పి కూడా మా దగ్గర వాపోయారు. కాకపోతే మీరు ఎందుకు దీని మీద యాక్షన్ తీసుకోలేకపోతున్నారు అనేదే మాకు ఒక ఆశ్చర్యకరమైన విషయము. ఇంకా ఎన్ని యాక్సిడెంట్లు కావాలా, కుక్కల నుంచి ఇంకా ఎంతమంది ఇబ్బంది పడాలా? ఇది ఇదొకటి మేజర్. ఇంకోటి ఏంటంటే హాస్పిటలైజేషన్ విషయానికి వస్తే ఎమర్జెన్సీ రాత్రి పదిన్నరకి హాస్పిటల్కి పోతే ఎమర్జెన్సీ కేసు మేము తీసుకో తీసుకోము అని చెప్పి ప్రభుత్వ హాస్పిటల్లో చెప్పడం చాలా సిగ్గుచేటు, చాలా బాధాకరమైన విషయం అది. సరే, ఇలా ఆదోనిలో ఇది ఆల్మోస్ట్ ఆల్ జరుగుతూనే ఉన్నాయి. కానీ మనం ఏమంటే ఇప్పుడు మా కూటమి ప్రభుత్వంలో మా పార్థసారథి గారు వచ్చారు కాబట్టి మార్పు మొదలవుతుందనే ఉద్దేశంతోనే మేము అడగడం జరుగుతుంది. సార్, ఇంకా మాకు ఇంకా ఎంత వ్యవధి కావాలి మార్పు రావడానికి? మేము కోరేది కేవలం ఒక రోడ్స్, ఒక హాస్పిటలైజేషన్. ఈ రోడ్స్ హాస్పిటలైజేషన్ తప్ప మిగతా మేము కోరము. ఈ రోడ్స్ హాస్పిటలైజేషన్ విషయంలోనే ఇంత నెగ్లిజెన్స్ ఉంటే ఎలా అని మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము. ఇది మీకేమన్నా ఈ ప్రశ్నించడంలో మీకేమైనా బాధ కలిగితే మమ్మల్ని క్షమించండి. మరొక విషయం ఏంటంటే ఆదోనిలో విచ్చలవిడిగా స్వరవ్యాయం హాస్పిటల్ దగ్గర, మాతా శిశు హాస్పిటల్ దగ్గర కూడా రాత్రి పేషెంట్లు ఎవరైనా రావాలన్నా పన్నెండు గంటలు కావచ్చు, ఒంటి గంట కావచ్చు, రెండు గంటలు కావచ్చు. ఎందుకంటే గైనిక్ సంబంధించిన హాస్పిటల్స్ పేషెంట్స్కి ఎప్పుడు నొప్పులు వస్తాయని తెలియదు కాబట్టి ఆ టైంలో రావాలన్నా కానీ భయపడుతున్నారు. ఈ కుక్కలు ఎలా వస్తున్నారంటే మనుషుల మీదకి ఒకేసారి ఒక సింహంలాగా, పులుల్లాగా, చిరుతల్లాగా మీదకి వస్తున్నాయి. దీని నుంచి చాలా భయాందోళనలో ఉన్నారు జనాలు కూడా. దీని మీద ఇమ్మీడియట్లీ మీరు యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. Thank you sir. నా పేరు ఖాజా, ఆదోని.
ఇంకోటి, ఆదోనిలో నలభై రెండు మంది కౌన్సిలర్లు ఉన్నారు, మళ్ళీ వాళ్ళు పట్టించుకోవటం లేదు కదా.
సార్ సార్ ఇప్పుడు చెప్పేది అదే కదా సార్, నలభై రెండు వార్డులకు కౌన్సిలర్కు ఒక చైర్మన్ గారు ఉన్నారు, చైర్మన్ గారి తరఫున ఒక మా కమిషనర్ గారు ఉన్నారు. సరే, వాళ్ళందరూ సిబ్బందులు పెట్టినా కానీ కుక్కల మీద ఈ కుక్కల బెడద ఎక్కువ ఉందని ఎంతో మంది కంప్లైంట్ ఇచ్చినారు. కమిషనర్లు ఇదే కౌన్సిలర్లు కూడా చాలా మంది ఇచ్చినారు. కాకపోతే దీన్ని పట్టించుకునే నాదులు లేరు. కొంతమంది ఏమంటున్నారంటే కుక్కల్ని పట్టుకొని పట్టుకోకూడదు, కుక్కల్ని అట్లా చేయకూడదు, కొన్ని సెక్షన్స్ ఉన్నాయి అవి ఉన్నాయి అంటున్నారు. మేము కుక్కల్ని పట్టుకొని వాళ్ళని ఏం చేయని అడగటం లేదు, అడవి ప్రాంతంలో వదలండి అంటున్నాము. మీరు పట్టుకొని పోయి ఇక్కడ ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు కాకోకున్నట్ల వంద రెండు వందల కిలోమీటర్లు దూరంలో వ్యవధి కాలం ఎక్కడైతే ఫారెస్ట్ అయిన ఉందో అక్కడ వదలండి అని చెప్తున్నాం మేము.
అలా కుక్కలు కూడా గజ్జీలు కూడా ఎక్కువైపోయినాయి.
అవును సార్, అదొక రోగము. దీని మళ్ళీ దీని మీద అదే కదా మున్సిపాలిటీ కమిషనర్ గారికి మేము అదే విన్నపించుకుంటున్నాం సార్, ఇది మీకు కనబడటం లేదా? ఎందుకంటే ఎక్కడ మేజర్గా వచ్చి చిన్న మార్కెట్ లైన్లో చూస్తే అక్కడంతా చికెన్ షాప్స్ ఉంటాయి, అన్ని ఉంటాయి. అక్కడ తీసుకోపోయే కస్టమర్ల దగ్గర అక్కడే ఉంటాయి. అక్కడే ఉండి ఆ గజ్జి కుక్కలు సరే దానికి ఒక రకమైన రోగం వచ్చి కుక్కలు విహారం చేస్తుంటాయి. అది మన దాని నుంచి మనకి సైడ్ ఎఫెక్ట్స్, ఇన్ఫెక్షన్స్ కూడా మనకు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. దీని మీద యాక్షన్ తీసుకోని చెప్పి కమిషనర్ గారికి మేము ఇది నాలుగోసారు ఐదోసారు మరొకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాం సార్, మా గుడ్ మార్నింగ్ టీం తరఫున. Thank you అండి. నా పేరు ఖాజా ఆదోని.
అందరికీ నమస్కారము. ముల్లా రఫీక్ అన్నకు లాస్ట్ శుక్రవారము యాక్సిడెంట్ అయింది. ఎక్కడంటే గ్రౌండ్ రిలయన్స్ గ్రౌండ్ కి దగ్గరలోనే కుక్కలు ఒక దాదాపు ఎనిమిది నుంచి పది కుక్కలు బండి పోయేటప్పుడు ఇంటికి తన ఇంటికి తను వచ్చేటప్పుడు ఎనిమిది నుంచి పది కుక్కలు దాడి చేయడంతోన కింద పడి ఆ కింద పన్నాడు. కింద పడిన తర్వాత అక్కడ గ్రౌండ్ లో ఉండే పిల్లలు వచ్చి సాయం చేసినారు. సాయం చేసేపటికి ఎముక ఎడం చేతి వేలు దగ్గర ఉన్నటువంటి ఇట్లాంటి ఎముక ఫ్రాక్చర్ అయ్యింది. వెంటనే మధు హాస్పిటల్ పిలుచుకొని పోయినారు. ఎమర్జెన్సీ కేసు తీసుకోమని చెప్పినారంట. వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటే తీసుకొని ఆ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత ఆపరేషన్ చేయాలా అన్నారంట. ఈ రఫీక్ అన్న ఆపరేషన్ అన్న లోపలే ఇంటికి పెద్ద నేను దుడిసే అతన్ని కింద పడిపోతే హాస్పిటల్ పాలైతే నా కుటుంబంకి ఎవరు చూసుకునే వాళ్ళు లేరన్న ఉద్దేశంతో మళ్ళీ బళ్ళారికి తీసుకొని పోయినారు వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కలిసి. అక్కడ ట్రీట్మెంట్ నాలుగు రోజులు ఉండి హాస్పిటల్లో చూపించుకొని వచ్చినారు. ఆ దయచేసి మున్సిపల్ కమిషనర్ గారు ఆదోనిలో ఇది వరకు కూడా మేము ఒక వీడియో చేసినాము, కుక్కలు కుక్కలది సంచారం చాలా ఉంది, దయచేసి దాని మీద దృష్టి సాధించి ఈ ఆదోనిలో ఉన్నటువంటి వీధి కుక్కలని ముఖ్యంగా హాస్పిటల్స్, గ్రౌండ్స్, మెయిన్ రోడ్స్ మీద రాత్రి తొమ్మిది పైన అయితే రోడ్ మీద వచ్చి పడుకుంటాయి. ఏమి వచ్చి పోయే వాళ్ళని అన్ని కూడా దాడి చేసేదానికి సిద్ధంగా ఉంటాయి. వాటి దాడి చేసేటప్పుడు ఇట్లా కింద పడి ఏదైనా ఫ్రాక్చర్ అయినప్పుడు ఎవరు తీసుకుంటున్నారు బాధ్యత? మీరు తీసుకుంటారా? మీరేమో గుడ్ మార్నింగ్ అన్నట్టుగా పొద్దున ఏదో ఒక వాడలో మీ కారులో ప్రభుత్వం అందించినటువంటి కారులో మీరు వెళ్ళిపోతారు, చూస్తారు, వస్తారు. అధికారులు కూడా మిమ్మల్ని చూసి భయపడి సార్ బాగుంది సార్, అది ఉంది సార్, ఇది ఉంది అని చెప్తున్నారు. కానీ అసలు సిసలైన ఆదోని కుక్కల సమస్యల్ని మాత్రం ఎవరు కూడా అధికారులు మీ స్థాయికి తీసుకొని రావటం లేదేమో. అందుకే మీరు కూడా చూసి చూడనట్లు ఉంటున్నారు. రాత్రి పూట అయినా కానీ పొద్దున పూట అయినా కానీ వాకింగ్ వెళ్ళే వాళ్ళకైనా వచ్చే వాళ్ళకైనా చిన్న పిల్లలకైనా పెద్ద పిల్లలకైనా కుక్కలతో చాలా డేంజర్ ఉంది. దయచేసి ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని ఈ సమస్యకు పరిష్కార దిశలో మీరు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు పని చేయండి సార్.
మీ కింది స్థాయి అధికారులతో పని చేపించండి. ఎందుకంటే వాళ్ళు పని చేసేదానికే ఉన్నారు. గవర్నమెంట్ జీతాలు తీసుకుంటున్నారు కదా, ఎవరి ద్వారా జీతాలు తీసుకుంటున్నారు? మేము కట్టే పన్నుల ద్వారానే, మేము కొనే ఉప్పు నిప్పు ద్వారానే. అవి దృష్టిలో పెట్టుకొని ప్రజల కోసం పని చేయండి. కానీ ఇట్లాంటివి ఇంకా పునరావృతం కాకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ పైనే ఉంది. దీని మీద దృష్టి సాధించండి. నా పేరు అంజీనమ్మ, తెలుగుదేశం పార్టీ తెలుగు మహిళ కార్యనిర్వాహక కార్యదర్శిని, ఐటీడీపీ టౌన్ అధ్యక్షురాలిని.
ఆదోని జనాలకు గుడ్ మార్నింగ్, ఆదోని జనాలకు నమస్కారం. సారు గత శుక్రవారం రోజు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చేటప్పుడు ఆయనకు కుక్కల దాడి జరిగింది. మన పరిస్థితి ఎట్లుందంటే అప్పుడులో పులులకి తర్వాత సింహానికి భయం పడే పరిస్థితి ఉంది. అంటే ఎక్కడో ఫారెస్ట్లో గిరిట్లో మన ఆదోని ప్రాంతంలో పురాకల సంఘం వాళ్ళ నుంచి కుక్కలకు కూడా భయం పడే స్టేజ్ వచ్చింది మన పరిస్థితి. ఇంకోటి, ఆ మనిషి రాత్రి ఏమి పన్నెండు గంటలకి ఒక గంటకి రాలా, రాత్రి తొమ్మిదిన్నరకి, అంటే తొమ్మిది ఎనిమిది నుంచి తొమ్మిది తొమ్మిది గంటలకు తిరిగి కానీ చాలా ఇబ్బందిగా ఉంది. సార్, మున్సిపల్ కమిషనర్ గారు ఒకటే చెప్తున్నాను, గత మన గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ నుంచి దరిదాపుగా మీకు ఈ వీడియోలు, ఇటువంటి వీడియోలు పది ఇరవై వరకు వరకు పెట్టినాము. మీరు ఇక్కడ ఏది స్పందించడం లేదు. మనకు ఎనిమిది తొమ్మిది ఇక్కడ ఉన్నాయి పాయింట్లు, ఆ పాయింట్ కాడ తిరిగితే చాలా ఇబ్బంది. ఆ మాట మీరు కానీ టూ వీలర్లో తిరగండి, కొంచెం టూ వీలర్ తెలిస్తే జనాల పరిస్థితి ఏమి, వాళ్ళ భవిష్యత్తు ఏమి, వాళ్ళు ఎటువంటి దీంట్లో తిరుగుతున్నారు, భయంతో తిరుగుతున్నారని మీకు తెలుస్తుంది. ఇంకోటి, మనకు సార్ గారు బళ్ళారు వరకు పోయినారు. ఎందుకున్నారంటే ఇక్కడ వైద్యులు మనకు సరిగ్గా పట్టించుకోలేకుండా కృష్ణ హాస్పిటల్కి పోయినారు, తర్వాత పక్క హాస్పిటల్కి పోయినారంట, మోదో హాస్పిటల్కి పోయినారంట, పెద్ద హాస్పిటల్కి పోయే పరిస్థితే లేదంటారు. ఎందుకంటే అక్కడ డాక్టర్స్ లేరు, ఉన్నా కూడా సరిగ్గా స్పందించరు. రాత్రి పది గంటలకు మేము డ్యూటీ చెయ్యము, మన చేత కాదు అని డాక్టర్లు లేరు అని డైరెక్ట్ గా చెప్తున్నారు. అది భయపడే పొద్దున్న లేసింది వాళ్ళు బంధువులు వచ్చి ఇక్కడ అవుతే బ్రతుకులేవు నీవని ఆదు ఆదు నుంచి బళ్ళారికి పిలుచుకుపోయి బళ్ళారిలో మన కోల్బజార్ దగ్గర హాస్పిటల్ దగ్గర వీళ్ళ ట్రీట్మెంట్ జరిగింది. మధు హాస్పిటల్లో దరిదాపుగా ఖర్చు చేసుకొని, అంటే అప్పుడు పరిస్థితి వల్ల ఖర్చు చేసుకొని బళ్ళారిలో పోయి మీరు తీసుకొచ్చినారు సార్. ఇక్కడ బళ్ళారి నుంచి వచ్చి ఎన్ని రోజులే సార్ మీరు?
చేసుకున్నాను. రెండు రోజులే అంతే, ఆడ అడ్మిట్ ఉంటే బాగుండదు సార్.
రెండు రోజులే. అక్కడ ట్రీట్మెంట్ బాగుందా? అంటే రాత్రి పది గంటలకు పోయినా వాళ్ళ ట్రీట్మెంట్ ఇచ్చినారా?
రాత్రి పది గంటలకి ఫస్ట్ కృష్ణ హాస్పిటల్కి పోయాను, దాని పక్క ఆసుపత్రికి పోయాను.
అవునా?
ఇప్పుడు అది ఎముకల డాక్టర్లు అంటే వాళ్ళతో పోయాను. నర్సులు ములాజ్ లేకున్నట్లు చెప్తారు, డాక్టర్ లేదు రాకూడదు, పొద్దున్నైతే రావాలా లేకుంటే రాకూడదు అని చెప్తారు. ఆటికి ఇచ్చాను నేను, ఎమర్జెన్సీ ఓపీ ఇస్తాను, డాక్టర్ని కన్ఫర్మ్ చేయండి, పిలియండి అని చెప్తే లేదు లేదు పిలిచే పరిస్థితే లేదు, వెళ్ళిపోండి ఈడ నుంచి అని బయటికి దొబ్బింది. ఆటికి దొబ్బిన తర్వాత నన్ను మధు ఆసుపత్రికి పోయిన తర్వాత వాళ్ళేం అడ్మిట్ చేసుకోండి, చేసుకుని కొద్దిగా ట్రీట్మెంట్ ఇచ్చి అడ్మిట్ అవుతారంటే అడ్మిట్ అయ్యలేను, నాకు నార్మల్గా నొప్పి కంట్రోల్ అయినాక ఇది ఏంటి నన్ను పోతాను అని మా ఇంట్లో వాళ్ళందరూ తీసుకొని వచ్చింది. దాదాపు పద్దెనిమిది బల్లారికి పోతుంది.
ఆధునిక వైద్యంలో మనకు సరిపోదని భయపడి అప్పటికప్పుడే కొంచెం ఏముందో బ్లడ్ నిలబడేకి కొంచెం ఆ నొప్పి తగ్గేకి సుధారించుకుని రాత్రి రాత్రులు సుధారించుకుని పొద్దున లేసిందే వాళ్ళు బళ్ళారికి రెఫర్ చేసుకొని బళ్ళారికి పోయవలసింది. సార్ ఆదోని అంటే చిన్న టౌన్ కాదు, చిన్న పల్లెకని కాదు, ఇది మన పెద్ద టౌన్. రెండు లక్షల డెబ్బై వేల మంది ఉండే దీనిలో వైద్యధనము లేదు. ఇంకా మున్సిపాలిటీ అంటావా మీరు ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ తెలిసిన విషయంలో మీరు తెలుసుకోవాలా సార్. వైద్యులకి ఒకటే చెప్తున్నాను, రాత్రి పది కావచ్చు, రాత్రి పదకొండు కావచ్చు, దరిదాపుగా పేషెంట్ వచ్చినప్పుడు మీకు నిద్ర, ప్రతి ఒక్క మనిషికి నిద్ర రావచ్చు, కానీ మన డ్యూటీ ఏమి వైద్యం చేసే డ్యూటీ. వాళ్ళ పరిస్థితి బాగలేక మా దగ్గర వట్టించుంటారు. దయచేసి వైద్య శాస్త్రాలకు మీకు చెప్తున్నాను, వైద్యో నారాయణో హరి అని చెప్పినారు, అంటే మీరు ఒక దేవునితో సమానము. దయచేసి రాత్రి పది అయినా పదకొండు అయినా వీళ్ళకి వచ్చిన పేషెంట్లకి చాలా బాగా చూసుకోవాలని నేను చెప్తున్నాను. నేను భీమస్వామి ఆదోని.
ఈరోజు మీడియా ముందు రావడానికి కారణం ఏమంటే, ఈ ఆధునిక సరౌండింగ్లో మున్సిపల్ మైదానం, మున్సిపల్ రోడ్ నుంచి చందా సరోజా కాడ అయితే ఏమి, తిక్కుసాం దర్గా కాడ ఏమి అయితే ఏమి, ఎన్జిఓస్ కాలనీ గేట్ కాడ పాత గెస్ట్ హౌస్ కాడ అయితే ఏమి, అల్ఫా స్కూల్ కాడ అయితే ఏమి, రిలయన్స్ పక్కలో బీజేపీ ఆఫీస్ పోయి దారిలో అయితే ఏమి, కూనిమల్ల గేరీలో అయితే ఏమి, జారబండ మీద కాడ నుంచి వచ్చే కాడ అయితే ఏమి, ఈడ కుక్కలు ఇతరంగా చాలా ఒక ఇది ఒక ఎట్లా ఉండాలంటే కుక్కలు అసలు ఆడ నుంచి మంచి దాటాలా అంటే ఇబ్బంది అయిపోయింది. రాత్రి పదిన్నరకి మంచి దాటాలా అంటే అతనికి గుండె కొట్టుకుంటుందా, ఏంటికంటే చాలా ఇబ్బంది అయిపోయింది. మీది బండి మీద పోతే ఇబ్బంది, నడుచుకుంటా పోతే ఇబ్బంది, ఎట్లా పోయినా ఇబ్బందే. ఇట్లా ఉండినప్పుడు కమిషనర్ కమిషనర్ గారికి నేను కోరుకునేది ఒకటే, కమిషనర్ గారు మీరు పొద్దున పూట బండిలో తిరిగి అంత బాగుండదని ఊర్లో ప్రశాంతంగా ఆఫీస్లో కూర్చుంటే అది పద్ధతి కాదు. మీరు కనీసము మీ ఆఫీసర్లు చెప్పిన మాట మీదన యాక్షన్ తీసుకోనండి. లేదు ఈ ఊర్లో అంతా అబద్ధం పుకార్లు వస్తున్నాయి, ఊరంతా సరి సమానం ఉండదంటే నన్ను చెప్పిన ఏరియాలో రాత్రి మీరు బండి వేసుకుని సింగిల్గా తిరగండి. తిరిగితే మీకు అప్పుడు అర్థమవుతుంది యా ఏరియాలో ఎన్ని కుక్కలు అడ్డం వస్తున్నాయి, యా ఏరియాలో కుక్కలు ఎన్ని కుక్కలు జనాలకి ఇబ్బంది పెడుతున్నారని. ఆడోళ్ళు పదిన్నర దాటిన తర్వాత ఈ ఏరియాల నుంచి దాటాలంటే చాలా ఇబ్బంది అవుతున్నది ఏమో. ఎందుకంటే పరస్ ప్రస్తుతంకి నా నాదే అవతారం చూడండి, ఇది ఇప్పటికి యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాను. యాభై వేల రూపాయలు డబ్బులు పద్ధతి ఇది కాదు. యాభై వేల రూపాయలు నేను డబ్బులు పోగొట్టుకున్నానని చెప్పటం లేదు. నా యాభై వేల రూపాయలు పోయింది పోయింది పోయింది. అన్నం తినే చేయితో గుడ్డ కడుక్కుంటున్నాను నేను.
ఎంత ఇబ్బంది అవుతుంది ఇది. మీరు ఇంత చిన్న కంట్రోల్ కానీ చేయలేకుంటే మీరు కమిషనర్ ఉంటే కాసి ఏం లాభం ఆదోనికి? ఇన్ని ఇన్ని తూర్లు మీడియాలో వస్తున్నది కుక్కల గురించి. ఇంతకు ముందు మన ఖాజా భాష అని ఫరసమల్లా ఆయన కానీ పెట్టినారు, ఒక ఆడాయమ్మ ఇద్దరు కలిసి స్టేట్మెంట్ ఇచ్చినారు ఆదోనిలో కుక్కలు చాలా ఇతరంగా ఉండదని. అసలు మీకు అర్థం అవుతున్నదా లేదు సార్? ఎవరైనా లేకుంటే కుక్కల కూరకి సచ్చినప్పుడు ఏమన్నా మీరు యాక్షన్ తీసుకుంటారా? రెండోది వచ్చే కాసి తిక్కు సందర్భంగా రోడ్లో అంత ట్రాఫిక్ ఉండదు. మీరు ఏమో ఊరికే నాలుగు రోజుల కాలువలు తీసిరి, ఆ బండలు తీసిరి, ఎట్లయితే మన ఫ్రెష్ ఫ్రెష్ గా ఒక టిప్పర్ ఇద్దరికి డాష్ కొట్టింది ఆడ. ఏం కొద్దిగా రోడ్ల గురించి, ఈ ట్రాఫిక్ గురించి, ఈ కుక్కల గురించి ఏమైనా చేసేకి మీకు ఉండాదా లేదా సార్? కొద్దిగా దయచేసి చెప్పండి. లేకుంటే మనుషులు చచ్చిపోతే చచ్చిపోయా మాకేమో హాయిగా రూమ్ లో కూర్చుంటాము, మాకేమో వచ్చే జీతం వస్తుంది అంటే జీతం మీకు ఎవరు ఇచ్చేలేరు సార్. మాటల ప్రజలే మీకు జీతం ఇచ్చేది. మనం కట్టేది ట్యాక్స్, మనం కట్టేది ఇదే కరెంట్ బిల్, ఇదే గుత్తా రసీదు అయితే ఏమి, హౌస్ ట్యాక్స్ అయితే ఏమి, ఇవన్నీ మనం కట్టిన తర్వాతే మీకు ఆ డబ్బులతో జీతాలు వచ్చేది మీకు. మీరు మాకు హెల్ప్ చేసే కోసం మేము మీకు డబ్బులు కట్టేది. అదే మీరు చే చేయకపోతే కనుక మేము ఏంటి కట్టాలా? ఇంత చిన్న ప్రాబ్లమ్, కుక్కల ప్రాబ్లం మీరు సాల్వ్ చేయలేకపోతున్నారు ఆదంలో, ఇంకా ఏ వేరేది ఏం చేస్తారు మీరు? సినోజ్ బంగ్ రోడ్డుకు పోతే అక్కడ ఈ ఎండాకాలంలో ఎవరికైనా కొట్టుకుంటారు జనాలు ఆ ట్రాఫిక్ చూసి కాసి. కనీసం మీరు సినోజ్ బంగ్ ఇరుక్కొట్టేకి మీ చేత కాదు. ఆ సినోజ్ బంగ్ ముందు నిలబడే బండ్లన తీపేయండి. దినామో పార్కింగ్ అని నిలబెడుతున్నాడు ఆయన, నిలబెట్టిస్తున్నాడు ఆయన. అది పదిన్నర గంటలకు పోతే పోయి చూడండి ఆ పార్కింగ్ అని ఎన్ని బండ్లు ఎట్లా అడ్డం నిలబెట్టిస్తున్నాడు సైకిల్ మోటార్లో. అది తీపేయండి సార్ కొద్దిగా. మీకు దయచేసి మొక్కుతాం, మీకు యాదో ఆదోని వాళ్ళ మీద దయచేసినట్లా ఉంటుంది సార్ కొద్దిగా చూడండి. నా చెయ్యి చూడండి, ఇట్లా కుక్కల గురించి ఎట్లా అయింది. ఏమి పని చేసే వాళ్ళకి కాలు వాళ్ళు తీసే వాళ్ళకి చెప్తే పట్టించుకోరు, ఎవరికైనా చెప్తే పట్టించుకోరు. ఇంతకీ ఎవరికి చెప్పాలా? లేదు మామ వచ్చి ఆడన రోడ్డు మీద ధర్నా చేయాలా అంటే ధర్నా చేస్తాం ఊకే. మొత్తం గేర్ గేర్లే లేపుకొని వస్తాము, కునిమల్ల గేర్ మొత్తం లేపుకొని వస్తాను, ఒక మెయిన్ రోడ్డు మీద ಯಾరన్నా ధర్నా చేస్తాను. ఇన్ని కుక్కలున్నాయి, ఇన్ని కుక్కలున్నాయని ఎన్ని పరస్మీట్లు వస్తున్నాయి, ఎన్ని ఇది వస్తున్నాయి. ఊక బండి పంపిస్తారు, నాలుగు కుక్కలు పట్టుకొని పోతారు, కుక్కలు అయిపోయాయి అంటారు. ఒక్కతు రాత్రి రాని సార్ వీధిలో మీరు, ఒక్కతు రాత్రి వస్తే మీకు కుక్కలు ఎంట పడితే, కుక్కలు ఎంట పడిన తర్వాత కష్టం ఎట్లా ఉంటుంది, కింద పడినప్పుడు చేతులు కాళ్ళు ఇరిగితే ఆ ఇబ్బంది ఎట్లా ఉంటుంది అని అప్పుడు తెలుస్తుంది మీకు. మీడియా ముఖంగా చెప్పేది ఇది ఒకటే. నా నా బాధ అయింది నేను చెప్తున్నాను. నాను పడినాను, నన్ను తిప్పలం పడి యాదో చేపించుకుని వచ్చినాను. చాలా మంది మా అక్క చెల్లెలు, మా తమ్ముళ్ళు, మా అన్నోళ్ళు ఎట్లన్నా తిరుగుతుంటారు, రాత్రిపూట యాదో అర్జెంట్ పనికి పోతుంటారు. మా అంటే కుక్కలు అడ్డం వస్తారు, పట్టించుకుంటారు.
ఆడాడ సరాలు అమ్ముతున్నారు సార్. సరాయిలు క్వార్టర్లు అమ్మే వాళ్ళు కుక్కలు సాకారు. ఇది వాళ్ళు ఏమన్నా అంటే కుక్కలు మా సొంతం సాకిన కుక్కలు అంటారు. వాళ్ళు ఏంటికి సాకారంటే రాత్రిపూట పోలీసు వాళ్ళు వస్తే అది అరస్తే మాకు తెలిసిపోతుంది, దాపెట్టుకునేది బాగుంటుందని చెప్పి కాసి వీళ్ళకి సాకారు వాళ్ళు. మీరు సాకిన కుక్కలని ఇడిసిపోతే అంటే మనుషులు చచ్చిపోయినా? సాకిన కుక్కలు ఉంటే కన్నా వాళ్ళకి ఏమన్నా లైసెన్స్ ఇవ్వండి సార్. అట్లా ఏమన్నా వాళ్ళు సాకిన కుక్కకి ఉంటే వాళ్ళు లైసెన్స్ ఉంటే కన్నా వాళ్ళు ఏమన్నా దానికి ప- మంచి చెడ్డుగా జరిగితే వాళ్ళు పరిశ్ర వాళ్ళు అంతా ఖర్చు భరించింది. మళ్ళీ ఎవరికి వాళ్ళు వాళ్ళు సాకిన కుక్క ఎవరికి కరస్తుందో ఆ వాళ్ళంతా యాక్షన్ తీసుకుని వా- ఆసుపత్రికి వచ్చి చూపించి అంతా వాళ్ళ బాధ్యత చూసుకుని అట్లానే ఒక రూల్స్ ఉన్నా పెట్టండి. ఏం సార్ ఆ కుక్క పట్టుకొని పోలేదు కదా అంటే లేనా ఇంటి వాళ్ళు సాకారంటే వాళ్ళకి ఏమన్నా లై- సా- సాకేకి మీరు లైసెన్స్ ఇచ్చారా ఏమన్నా కుక్కలు సాకేకి? దయచేసి చ- చైతేసి చ- మొక్కి చెప్తాను సార్, ఈ కుక్కల మీద గిన మీరు యాక్షన్ తీసుకోలేకుంటే మళ్ళీ ఒకటి రిపీట్ చేస్తాను. ఏడాడనేది చందా సరోజ, జార్బండ, ఆ, మన తిక్కు సాబ్ దర్గా, అల్ఫా స్కూలు, ఎన్జిఓస్ కాలనీ, రో- పాత గెస్ట్ హౌస్, ఆ బీజేపీ ఆఫీస్ ముందు ఓణి. దయచేసి కుక్కల్ని గిన మీరు ఇక్కడి నుంచి త- ప- పట్టుకొని గిన పోయలేకుంటే నెక్స్ట్ ఒక వారం తర్వాత వారం వరకు చూస్తాను, లేకుంటే మెయిన్ రోడ్డు మీద ధర్నా కూర్చుంటాను నేను. నాకు పట్టిన గతి వేరే వాళ్ళకి పట్టకూడదు. ఎంతమంది ఎన్ని ఎవరైనా ఉన్ని మా అక్క చెల్లెలు, మా అన్న తమ్ముళ్ళు, మా ముసలోళ్ళు గిస్లోళ్ళు తిరుగుతుంటారు సార్. యాభై వేలు అరవై అరవై వేలు ఖర్చు పెట్టుకునే అందరితో డబ్బులు ఉన్నాయా? జల్లి మా ఆదోనిలో రాత్రి పడితే పోయి ఆసుపత్రి లేదు, యాది ఏడిపోవాలా సార్? నానే పదిన్నరకు పోయాను, నా తిప్పలం పడకుంటే పోదు. పది ఆసుపత్రులు తిరిగి కాసి మధు ఆసుపత్రిలో పోయి ప- పట్టి కట్టించుకున్నాను నేను. అప్పటికప్పుడే ప- ప- పదివేలు అయిపోయింది మధు ఆసుపత్రిలో. రాత్రిపూట ఎవరు ఇస్తారు సార్ అంత పెద్ద డబ్బులు? ఈ మీ నెగ్లజమే కదా, కమిషనర్ నెగ్లజమే కదా ఇది. మళ్ళీ ఇంతగాని మీకు పట్టించుకునే చేత కాలేకుంటే మీరు ఏంటికి ఉంటారు సార్ మీరు? నెక్స్ట్ తూర్గినా నేను ఒక వారం వరకు చూస్తాను. ఈ కుక్కల సమస్య గిన తీరిపోలేకుంటే ధర్నా కూర్చుంటాను నేను మున్సిపల్ మెయిన్ రోడ్ లో. నా పేరు ముల్లా రఫీక్ కున్నిమల్లా, ఆ, ఒక సోషల్ వర్కర్ని.
హలో ఫ్రెండ్స్, నేను మీ వెంకట్ యాదవ్. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే జనరల్గా మనం రోజువారీ లైఫ్లో మిల్క్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ ఎన్నో యూజ్ చేస్తూ ఉంటాం. లైక్ అంతెందుకండి, పొద్దున్న లేస్తూనే టీ తాగుతూనే మన డేని అనేది స్టార్ట్ చేస్తాం. అలా రోజువారీ లైఫ్లో పాలకి సంబంధించినటువంటి పన్నీర్ కానివ్వండి, అండ్ కర్డ్ కానివ్వండి, మిల్క్ కానివ్వండి, అండ్ దాంతోపాటు గీ, Milk shakes, ఇలా ఒకటేంటి పాలకు సంబంధించి అనేక వెరైటీ ఐటమ్స్ని మనం మన రోజువారీ లైఫ్లో టేస్ట్ చేస్తూ ఉంటాం. సో అలా మనకు ఎన్నో బ్రాండ్స్ అనేవి మార్కెట్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. సో వాటిలో ఒక బ్రాండే మదర్ డైరీ అనే ఒక కొత్త బ్రాండ్ మార్కెట్లో అయితే వచ్చేసింది. సో ఈ మదర్ డైరీ అనేది కొత్త బ్రాండ్ ఏం కాదు, ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి కూడా మార్కెట్లో అవైలబుల్ అయితే ఉందన్నమాట. సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ ద్వారా అప్రూవ్ అయినటువంటిది. అండ్ మనందరికీ ఐడియా ఉంటుంది కదా శ్రీజ మిల్క్ అని. సో శ్రీజాకు సంబంధించినటువంటి మిల్క్ ప్రోడక్ట్సే ఇప్పుడు మనకు మదర్ డైరీ మిల్క్ ప్రోడక్ట్స్గా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఎలాంటి ఇబ్బంది ఏం లేదనమాట. శ్రీజ పాలకు సంబంధించి ఎలాంటి క్వాలిటీ ఉంటాయో మనందరికీ కూడా తెలిసిందే. సో అదే క్వాలిటీతో మనకు మదర్ డైరీగా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. సో మీరు అందరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి, ఖచ్చితంగా మీ అందరికీ కూడా నచ్చే విధంగానే ఈ మిల్క్ ప్రోడక్ట్స్ అనేవి ఉంటాయని అయితే చెప్పొచ్చు అనమాట. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును.
అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.